తమిళ చిత్రసీమలో సీనియర్ కథానాయకుడు, dmdk పార్టీ అధినేత vijayakanth దివి నుండి భూమికెగారు. అనారోగ్య సమస్యల కారణంగా తుది శ్వాస విడిచారు. వెండితెరపై ఆయనది ఎంతో విజయవంతమైన ప్రస్థానం. తమిళనాడులో 150కు పైగా సినిమాలు చేసిన అతి కొద్ది మంది హీరోల్లో ఆయన ఒకరు. తమిళ ప్రేక్షకులు ఆయన్ని కెప్టెన్ అని పిలుస్తారు. vijayakanth 1952 ఆగస్టు 25న తమిళనాడులోని మదురైలో జన్మించారు. vijayakanth అసలు పేరు విజయరాజ్ అలకరస్వామి. 1979లో విడుదలైన ఇనికి ఇలమై సినిమాతో తమిళ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టాడు ఆయన. ప్రతినాయకుడి పాత్రతోనే ఆయన ప్రేక్షకులకు పరిచయమయ్యారు. సినీ కెరీర్ ఆరంభంలో కాస్త పరాజయాలు అందుకున్న vijayakanth ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దూరతు ఇడి ములక్కం, సత్తం ఓరు ఇరుత్తరైలతో విజయాలు అందుకున్నారు. ఇక తన 100వ చిత్రం కెప్టెన్ ప్రభాకర్ తిరుగులేని విజయాన్ని అందించి స్టార్ హీరోగా చేసింది. ఈ సినిమాతో అభిమానులు ఆయన్ని కెప్టెన్ అని పిలవడం ప్రారంభించారు. మొత్తంగా vijayakanth 154 సినిమాల్లో నటించగా ఆయన ప్రధాన పాత్రలో నటించిన చివరి చిత్రం విరుదగిరి. 2010లో విడుదలైన ఈ సినిమాకు ఆయనే దర్శకత్వం వహించారు. అలాగే ఆయన కుమారుడు షణ్ముఖ పాండ్యన్ నటించిన సాగపతం సినిమాలో కూడా అతిథి పాత్రలో కనిపించారు vijayakanth. vijayakanth రోజా భర్త ఆర్కే సెల్వమణిది తమిళ సినిమా ఇండస్ట్రీలో super duper hit combination. Selvamani దర్శకుడిగా పరిచయమైన పూలన్ విసారణై సినిమాలో vijayakanth హీరో. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి కెప్టెన్ ప్రభాకరన్ చేశారు. అంతకుముందు విప్లవ కళాకారుడు అని పిలిచేవారు. కథానాయకుడిగా 5 దశాబ్దాల ప్రయాణంలో vijayakanth కేవలం తమిళ సినిమాలు మాత్రమే చేశారు. ఆయన సినిమాలు తెలుగుతో పాటు హిందీలోనూ అనువాదమయ్యాయి. ఎక్కువగా పోలీస్, దేశభక్తి కథాంశాలతో రూపొందించిన సినిమాలు చేయడంతో ఆయనను విప్లవ చిత్రాల కథానాయకుడిగా, విప్లవ కళాకారుడిగా ప్రేక్షకులు చూసేవారు. vijayakanth 20కి పైగా సినిమాల్లో పోలీస్ రోల్స్ చేశారు. ఇనిక్కుం ఇలమైతో vijayakanth వెండితెరకు పరిచయమయ్యారు. ఆ సినిమాలో ఆయనది విలన్ రోల్. అప్పుడు ఆయన వయసు 27 ఏళ్లు. ఆ తర్వాత హీరోగా మారారు. కెరియర్ ప్రారంభంలో తొలుత ఫ్లాప్స్ వచ్చినప్పటికీ ప్రస్తుతం తమిళనాడులో స్టార్ హీరో దళపతి విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దూరతు ఇడి ములక్కం, సత్తం ఓరు ఇరుత్తరై సినిమాలతో బ్రేక్ అందుకున్నారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. కెరియర్ స్టార్టింగ్లో ఎక్కువగా దేశభక్తి, విప్లవాత్మక చిత్రాల్లో విజయ్ ఎక్కువగా నటించడంతో మొదట్లో ఆయన్ను పురట్చి కలైంజర్ అనేవారు. ఒకవైపు రజనీకాంత్ తనదైన స్టైల్తో మాస్కు దగ్గరవగా అటు కమల్ హాసన్ విభిన్న పాత్రలతో దూసుకెళ్తున్న సమయంలో వారిద్దరికి ధీటుగా మాస్ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు vijayakanth. పోలీస్ క్యారెక్టర్కి కేర్ ఆఫ్ అడ్రస్ అనిపించుకున్న vijayakanth దాదాపు 20కి పైగా సినిమాలో పోలీస్గా నటించారు. ఇక కేవలం హీరోగానే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగా కూడా టాలెంట్ చూపించారు vijayakanth. కాగా 1994లో ఎంజీఆర్ పురస్కారాన్ని, 2001లో కలైమలి అవార్డుని విజయ్ అందుకున్నారు. 2001లో బెస్ట్ ఇండియన్ సిటిజన్ అవార్డు, 2009లో top 10 legends of Tamil cinema award, 2011లో honorary doctorate పొందారు. అలానే పలు ఫిల్మ్ఫేర్ పురస్కారాలు కూడా అందుకున్నారు. ఆయనకు జనవరి 31, 1990లో వివాహమైంది. ఆయన భార్య పేరు ప్రేమలత. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. vijayakanth నటించిన ఆఖరి సినిమా సప్తగం.
అందులో ఆయన అతిథి పాత్రలో మెరిశారు. ఆ సినిమాతో vijayakanth కుమారుడు షణ్ముగ పాండియన్ హీరోగా తమిళ సినిమా ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అయ్యారు. ఈ సినిమాకు vijayakanth, ఆయన బావ కేఎల్ సుదిష నిర్మాతలు. ఆ తర్వాత మధుర వీరన్ అని మరో సినిమా చేశారు షణ్ముగ పాండియన్. vijayakanth తన 50 ఏళ్ల సినిమా ప్రయాణంలో దర్శకత్వం వహించిన ఏకైక సినిమా విరుదగిరి. అందులో 153వ సినిమా అది. నటించడంతో పాటు దర్శకత్వం వహించారు. హీరోగా విజయవంతమైన కెరీర్ తర్వాత ప్రజలకు సేవ చేయాలని 2005లో vijayakanth రాజకీయాల్లోకి వచ్చారు. dmdk party స్థాపించారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో 2 సార్లు విజయం సాధించారు. ఎమ్మెల్యేగా చట్టసభలో అడుగుపెట్టారు. ప్రతిపక్ష నాయకుడిగా కూడా చేశారు.